హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు శ్రావణ మాసానికి కొన్ని సిల్వర్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. మీరు చూసేయండి, ఒక ఐడియా ఉంటుంది. చూసారు కదా, చాలా ఐటమ్ అయితే స్టాక్ ఉందండి. అరటి చెట్లు చూసారా, చాలా బాగున్నాయి. అరటి గెలలతో గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చి ఇవి కూడా సైజెస్లో ఉన్నాయండి. చిన్న సైజు నుంచి బిగ్ సైజ్ వరకు, స్మాల్ సైజ్ వరకు, అలాగే వెయిట్లో కూడా లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఉన్నాయి. ఇది ఒక మోడల్ తులసి కోట, చాలా బాగుంది. పూజ గదిలో పెట్టుకోవడానికి తులసి కోట గ్రీన్ కలర్లో, అలాగే యాంటిక్లో, సిల్వర్ యాంటిక్లో విగ్రహాలు కూడా ఉన్నాయండి. చిన్న చిన్న స్వామివారి ప్రతిమలు, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, అలాగే లక్ష్మీదేవి, అన్ని దేవతామూర్తుల ప్రతిమలు అయితే ఉన్నాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. విగ్రహాల ఫినిషింగ్స్ కూడా చాలా బాగున్నాయి. బాగా తేలినయి అమ్మవారి విగ్రహం అది బాగా ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చాయి. స్వామివారి జ్యువెలరీ దగ్గర నుంచి కిరీటం వరకు అన్ని నీట్గా ఫినిషింగ్ బాగుంది. అన్ని దేవతామూర్తులు ఉన్నాయి. అన్ని సైజుల్లో కూడా ఉన్నాయండి. పెద్ద సైజులో కావాలన్నా ఉన్నాయి. అలాగే మనం దేవుణ్ణి పెట్టుకునే మండపాలు కూడా ఉన్నాయి సిల్వర్లో. ఇవైతే అగరత్తుల స్టాండ్స్, 3 ఫ్లవర్ స్టాండ్, అలాగే 5 ఫ్లవర్ స్టాండ్స్ కూడా వచ్చాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి, అలాగే హెవీ వెయిట్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కాదండి, ప్లేట్లు, అలాగే బిందెలు, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి దేవుళ్ళ ఫ్రేమ్స్, చిన్న చిన్న ఫ్రేమ్స్, గ్లాసులు, చిన్న దేవుడి దగ్గర ఆవు పాలు పెట్టుకుంటాం కదా ప్రసాదం, దానికి సంబంధించిన చిన్న చిన్న గ్లాసెస్, ఫ్లవర్స్, అమ్మవారికి పూజ చేసే ఫ్లవర్స్ కూడా గోల్డ్లో అలాగే సిల్వర్ కూడా ఉన్నాయి ఫ్లవర్స్ కూడాను. షాప్ అయితే చాలా రష్గా ఉందండి. అందుకే కవర్స్ తీసి చూపించడానికి వాళ్ళకి కుదరటం లేదు. అందుకే వీలైనంత మట్టికి కవర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇవైతే ప్రసాదం పెట్టుకోవడానికి బౌల్స్. ఇవి కూడా అన్ని సైజుల్లో ఉన్నాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. ఇవైతే అమ్మవారి ప్రతిమలు, కొబ్బరికాయకి పెట్టుకుంటాం కదా, అవి కూడా సైజులు ఉన్నాయండి. పెద్ద ఫేస్ కావాలన్నా చిన్న ఫేస్ కావాలన్నా అష్టలక్ష్మి చెంబులు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. అలాగే లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఉన్నాయి. ప్లేట్లు, మండపాలు అన్నీని వీలైనంత మట్టుకి కవర్ చేశానండి.